ఈరోజు మనం చికెన్ షేర్వాని ఈజీగా ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమోటా, కొత్తిమీర, పుదీనా పక్కన ఉంచుకోవాలి రెడీగా. తర్వాత చికెన్ను కూడా మంచిగా ఒక ఫోర్ వాషెస్ are five వాషెస్లో మంచిగా కడిగి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక త్రీ దాల్చిన చెక్క, ఒక ఫోర్ ఫైవ్ లవంగాలు వేసి నూనెలో వేయించుకోవాలి. దాని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఆయిల్ని మగ్గ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్. ఇప్పుడు టూ స్పూన్స్ లేదా త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి.